ఈరోజు మా వారి బర్త్డే. మా వారు నా కోసమే పుట్టినరోజు ఈరోజు.
స్వప్న వేణువేదో సంగీతమాలపించి
Many many happy returns of the day. మిమ్మల్ని ఈరోజు భగవంతుడు అలా భూమి మీదకి దింపాడు.
నీవే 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 నేనంట.
ఈరోజు మా వారి కోసం ఫిష్.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు.
Assalamu alaikum mama, many many happy returns of the day.
Happy birthday, Abba. I love you so much and yeah, wish you everything in life.
Nannaku Prematho, Nannaku Prematho.
ఈరోజు చక్కగా మా వారితోటి టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాము. కానీ నేను ఈరోజు చాలా Disappoint అయిపోయాను. Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మా వారి బర్త్డే. మా వారు నా కోసమే పుట్టినరోజు ఈరోజు, కాబట్టి నాకు చాలా చాలా స్పెషల్ ఈరోజు. ఇప్పుడు మా వారు రెడీ అవుతున్నారు. మా వారి కోసం నేను ఈరోజు తలకి సాంబ్రాణి పెట్టాలి. పుట్టినరోజు అనగానే అదొక మంచి ఎఫెక్ట్ వస్తుంది కదా, కాబట్టి ఈరోజు మా వారి తలకి సాంబ్రాణిని పెట్టడానికి అన్నీ రెడీ చేసేస్తాను. మా వారి బర్త్డే అనగానే వర్ష చక్కగా డ్రెస్ని పంపించింది. తన దగ్గరే తీసుకున్నాను అనమాట. తన ఇన్స్టా పేజ్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చక్కగా తను డిజైన్ చేసి పంపించింది. ఈరోజు మా వారికి నేను తనతో పాటు డిజైన్ చేయించిన ఈ డ్రెస్ని ఇవ్వబోతున్నాను. మా వారికి సాంబార్ పొగేసేద్దాం. Many many happy returns of the day. మీకు మంచిగా మీరు ఫేస్ కాదు ఇది, మీ తల వంచాలి. Wish happy birthday.
Thank you, thank you so much.
మంచిగా అదేంటి ఎంత భయమో, నేను ఎక్కడ పాడేస్తాను అని, ఈ బొగ్గులు మీద ఎక్కడ పడిపోతాయో, ఇది కంగారు కంగారు, ఏ పని చేసినా కంగారుగా చేస్తుంది అంతే కదా. పాడేనండి, మీరు వంగోండి వంగోండి, వస్తుంది ఫేస్ కాదు తలకి, ఓకేనా?
వస్తుంది
మీకు ఇప్పుడు ఏ మెమొరీ గుర్తుకొచ్చింది? అమ్మ వేసేవారు కదా, పక్కన పెట్టేస్తున్నారేంటి? ఇంకా అవ్వాలి. మీ మీ ఒళ్ళంతా సాంబ్రాణి స్మెల్ అయితే వస్తూనే ఉండాలి ఈ రోజంతా బర్త్డే బాబుకి.
అదే అంటారు కదా, అరే వీడికి వేసేయాలి
స్వప్న వేణువేదో సంగీతమాలపించి.
ఆహా, అలా కాదు, అది కాదు.
నా సాంబ్రాణి కాదు కదా. సరే,
ఇది పుట్టినరోజు పాపాయికి శుభాకాంక్షల సాంబ్రాణి.
నీ సొంత పాట ఇది.
Many many happy returns of the day.
Thank you.
మీరు ఈరోజు నా కోసమే పుట్టిన రోజు. నేను కావాలని మీరు మీరు ఈరోజు పుట్టేశారు.
నేను పుట్టాను, నువ్వు కావాలని పుట్టలేదు, నేను పుట్టా.
నేను కావాలని పుట్టలేదా? ఏదో ఒకటి ఒక చిన్న అబద్ధం చెప్పొచ్చు కదా, నేను కావాలని పుట్టానని.
సరే, అలాగే అనుకో అయితే, అలాగే అనుకో, నువ్వు కావాలనే పుట్టలేదు.
నేను అస్సలు అనుకోను, మీరు నోటి నుండి చెప్పాలి. సరే, ఈరోజు బర్త్డేకి నాకు ఎక్కడ తీసుకెళ్ళబోతున్నారు? నాకు ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నారు? నాకు ఏం సర్ప్రైజెస్ చేయబోతున్నారు?
జనరల్గా బర్త్డే అయిన వాళ్ళకి ఎవరైనా తీసుకెళ్తారు, సర్ప్రైజ్ ఇస్తారు. నేను నీకు ఇవ్వటం ఏంటి?
అంతే మరి, నా కోసం పుట్టారు కదా. నేను భగవంతుడిని అప్పుడు ఆ లోకంలో ఉండి నా కోసం ఒక మంచి భర్త కావాలని నేను రిక్వెస్ట్ చేసేసరికి మిమ్మల్ని ఈరోజు భగవంతుడు అలా భూమి మీదకి దింపాడు. మరి నేను ప్రార్థించబట్టే కదా మీరు వచ్చారు. అలాంటప్పుడు నాకే గిఫ్ట్లు అన్నీ ఇవ్వాలి.
అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట.
అవునా? సరే.
ఏమేమి ఇవ్వబోతున్నారు? ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు?
ఏమంటే
ప్యారిస్ వెళ్దామా ఈరోజు?
ప్యారిసా? వెళ్దాం. చెన్నై దగ్గర ఒకటి ఉంది ప్యారిస్, ఆ ప్యారిస్కి వెళ్దాం.
సరే కానీ మన పిల్లలేరి?
ఒకళ్ళేమో అమెరికాలో ఉన్నారు, తను విష్ చేసింది రాత్రి. ఇంకొక ఇద్దరేమో ఇక్కడే ఉన్నారు, రెడీ అవుతున్నారు.
రెడీ అవుతున్నారు.
ఎస్,
సరే, ఈరోజు ఫ్రైడే కాబట్టి మీకు ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ నేను
ఇంకా వద్దులే, టీ ఇచ్చేసే నమాజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఒకేసారి లంచ్
ఓకే సారా? లేదు, ఒక్క దోశ వేస్తాను. దోశ ఒకటి.
చూస్తా.
నీవే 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 నేనంట.
వేడివేడిగా టీ. టీ అంటే ఎంత ఇష్టమో కదా. వాలేకుమ్ సలాం రహమతుల్లాహి వబరకాతుహు. వావ్, లేకపోతే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చేస్తారంట, అందుకని ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసి పడుకున్నాం మేము. వావ్, గిఫ్ట్ వచ్చేసింది మా వారికి, ఫస్ట్ గిఫ్ట్. సూపర్, శుభాకాంక్షలు.
Happy birthday to you. Happy birthday Ali. Babu బాబు బయలుదేరండి.
బాబు భయలే మెత్తగా ఉంది.
ఈరోజు మా వారి కోసం ఫిష్. ఏమండి ఇలా రండి, ఇలా రండి. పుట్టినరోజుకి మా వారికి కేక్ తినిపిస్తున్నాను. తినాలి, భార్య చేతుడు తినాలి.
సరే ఫస్ట్ నువ్వు కొడుకు.
ఫస్ట్ మీరే బర్త్డే బాబు తినాలి, బర్త్డే బాబు తినాలి ప్లీజ్ అండి.
కేక్ కేక్ నాది కదా, తిను.
ఏమండి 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 ప్లీజ్ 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 ప్లీజ్. ఈరోజు మా వారికి ఇష్టమైన చేపల పులుసు చేయబోతున్నాను. చేపల పులుసు చేసేసి చక్కగా మా వారికి, మా అబ్దుల్కి ఫిష్ ఫ్రై, ఇది ఫిష్ పులుసు. ఓకేనా? ఫిష్ ఫ్రై చేసేసుకొని అదేమో పులుసు చేసేసుకొని. ఆయిష, ఈరోజు నువ్వేం చేసావు?
నేనా వెళ్ళి చేయాలి, ఇంకా చేయలేదు.
వద్దు ఫిష్ ఫ్రై పులుసు తినవా?
మా అమ్మాయి తినదు కదా సీ ఫుడ్స్, నేను ఎలాగో చేయాల్సిందే వంట.
అంతేనా? నువ్వు తినవా? ప్లీజ్.
నేను తింటాను, నేను తింటాను.
Very good Ayesha. Ayesha ఎందుకంటే స్వీట్స్ ఎప్పుడు చేసినా తిన్నంటది.
ఇది తింటాను.
అలాగా నేను బాధపడిపోతుంటాను, ఏంటి ఆయేషా నా చేతి.
అయినా సరే ఏవి కాదు, వదిన మళ్ళీ వేసి తినిపిస్తూనే ఉంటారు, లేదు కొంచెం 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 అని.
ఇది ఫ్రై కోసం
ఫ్రై కోసం
ఇది మ్యారినేట్ చేసి పెట్టేయాలి. నేను వెళ్ళి చికెన్ చేస్తాను.
ఓ మీ ఇంట్లో చికెన్,
ఫ్రైడే కదా.
పప్పుచారు చికెనా?
అదే అదే అన్నది మా అమ్మాయి, మరి వెళ్ళి చేయాలి. వాళ్ళు కాలేజ్కి వెళ్ళిపోయారు, ఇద్దరు వెళ్ళిపోయారు కాలేజెస్కి.
ఓ ఇప్పుడు ఆయిషాకి నా చేతులతోటి ఈ పీస్ని
ఇది వండింది తినడమే కష్టం అంటే మళ్ళీ పచ్చిదా.
మా వారికి ఇష్టమని బర్త్డేకి చేస్తున్నానని చెప్పాను కదా. యాక్చువల్గా ఎవరికి ఇష్టం ఆయిషా ఇది?
ఇది వదినకి ఇష్టం, అన్నయ్యకి ఇష్టం అని పెడుతున్నారు అంతేగాని వదినకి రొయ్యలు చేపలు ఇవే తినేది
ఓ కానీ నాకు ఇష్టమే, కానీ నేను చేసింది నాకు ఎవరైనా చేసి పెడితే ఎంత బాగుంటుందో.
నచ్చదు. అలాగే అనిపిస్తుంది, ఎవరి వంట వాళ్ళకి రుచిగా అనిపించదు. అదేదో సామెత ఉంటుందిగా, పొరుగింటి పుల్లకూర రుచిగా ఉంటుందని.
Very good. అంటే పొరుగింటి పుల్లకూర అంటే ఏంటంటే ఎవరైనా చేసి పెడితే మనం చూస్తాం కదా అంతా చేసినప్పుడు, అంత తొందరగా తినాలనిపించదు.
అనిపించదు.
అవి చేసినప్పుడే మనం దీని టేస్ట్ అలా వెళ్ళిపోతుంటుంది కాబట్టి తర్వాత
ఏంటో మన చేతి మనకి తొందరగా తినబుద్ధి అవ్వదు.
అవ్వదు. ఎవరైనా చేసి పెడితే హాయిగా వేడి వేడిగా అలా ప్లేట్లో వేస్తుంటుంటే ఎంత బాగుంటుందో.
చాలా బాగుంటుంది.
ఆశకు అదృష్టం దక్కింది వాళ్ళ అమ్మగారు చక్కగా అమ్మ అమ్మగారు.
ఎందుకు నేను మమ్మీ దగ్గరికి వెళ్ళేది తక్కువ, మీ ఇంట్లోనే ఎక్కువ. నాకు చక్కగా మీ చేతి వంట మెయిన్, అది అదృష్టం బాగా దక్కింది నాకు. చక్కగా మీ చేతి వంట కడుపు నిండా తింటాను, నా చేతి వంట నాకు తినబుద్ధి అవ్వదు.
Thank you so much Ayesha.
అందుకే నేను మిమ్మల్ని కూడా మా ఇంటికి వచ్చేయండి వచ్చేయండి అంటుంటా, మీకు ఇష్టమైనవి వండి పెడతాను అని.
అవును, ఎక్కడ ఖాళీ ఉందిరా, చూస్తున్నావు కదా ఇప్పుడు ఒకటికి రెండు మూడు బిజినెస్లకి దిగాను.
ఇలాగే ఒక పది అవ్వాలి
వావ్, నా సబ్స్క్రైబర్స్ నా ఫాలోవర్స్ అండదండలు వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉన్నంత వరకు ఇలాగే నేను
ఇన్షాల్లా. ఇన్షాల్లా ఇన్షాల్లా ఆమీన్.
ఇన్షాల్లా ఇన్షాల్లా. ఓకే, ఇది ఫ్రై చేయమని మన జ్యోతికి అప్పచెప్పాను. జ్యోతి అక్కడ పులుసు నేను చేసుకుంటాను, అక్కడ మూకుడు పెట్టి మూకుడు పెట్టి అది మంచిగా ఫ్రై చేసి, ఓకేనా?
ఫ్రై చేసేమ్మా.
ఓకే. చక్కగా ఫిష్ ఫ్రై కూడా అయిపోతుంది.
ఫిష్ కర్రీ వండుతూ మా వారి కోసం వారి ఫ్రెండ్ పంపించిన గులాబ్ జాములను బాగా తినేసాను. ఇప్పుడే గులాబ్ జామున్ చూడగానే ఆగలేకపోయాను, చాలా బాగున్నాయి. మా వారి బర్త్డేకి మా మీటి చక్కగా మ్యాంగోకి డ్రెస్ వేసేసింది. హాయ్ మ్యాంగో, ఎంత క్యూట్గా ఉన్నావు. ఒక ఫోర్ డేస్ అవుతుంది తనకి అంతా ట్రిమ్మింగ్ చేయించేసాము. దానికి మంచిగా క్యూట్గా డ్రెస్ అయితే వేసేసి ఇప్పుడే బయటికి వెళ్ళింది మీటి. మా వారి కోసం ఏదో గిఫ్ట్ తీసుకొస్తానని వెళ్ళింది, వచ్చేసినట్టుంది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday
ఏ ఏ ఏ ఏ
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు.
Happy birthday to you.
May God bless you. May God bless you. మా వారి బర్త్డేకి ఈరోజు మా వారి ఫ్రెండ్స్ కలిసి తెచ్చింది. ఎవరండి?
ఇది నర్సరావుపేట నుంచి జిలానీ గారు అండ్ జీవన్ బేకరీ బాబు
వాళ్ళు తెచ్చారు. ఇది మా ఫాతిమా తను ఆర్డర్ చేసి తను ఇంటికి కొరియర్ ఏమంటారు జొమాటో పంపించింది.
ఉమ్.
తర్వాత ఇది
స్విగ్గీ చేసింది.
అస్సలాముఅలైకుం మామ, many many happy returns of the day. మేము ఇంత దూరం ఉన్నా కూడా we are also celebrating. మీ బర్త్డేని కూడా మేము ఇక్కడ సెలబ్రేట్ చేస్తున్నాము.
Yeah.
Like you are an inspiration ఒక జనరేషన్కి. మేము మీ సినిమాలు చూస్తూ పెరిగాము. Now to celebrate and to be a part of this family, I'm very very happy. Once again, many many happy returns of the day. I wish you to celebrate a lot of this ahead.
Happy birthday అబ్బా. సో ఈరోజు మీ బర్త్డే, మేము లేకపోయినా పర్లేదు, మేము వచ్చిన తర్వాత సెలబ్రేట్ చేసుకుందాము. So a few words about అబ్బా ఏంటంటే, హీఈస్ లైక్ the best. అంటే నేను ఏదో మంచి చేసుకుంటే నాకు బేసికలీ ఇలాంటి ఫాదర్ దొరికారు. సో చాలామంది అంటారు కిడ్స్ పేరుతో ఫాదర్స్ రికగ్నైజ్ అవ్వాలి ఒక స్టేజ్ తర్వాత to feel proud, but I never want be like that. I want to be recognized by my father's name ఏమైపోయినా, because ఆయనంత ప్రౌడ్ నేను ఆయన్ని చేయలేను, ఎందుకంటే ఆయన దాటిపోయారు. సో ఆయన దాంట్లో కొంచెం చేయగలుగుతాను, <laughs> బట్ not ఆయనంతా. సో ఒకవేళ మేము ఇప్పుడు ఇండియాలో లేకపోయినా we are celebrating his birthday. చూసారు కదా, అంతా పెట్టి మేము కట్ చేసాము కేక్ ఇక్కడ. సో నేను కూడా ఒక గిఫ్ట్ ప్లాన్ చేశాను డాడీకి. ఆ గిఫ్ట్ ఈరోజు రావాల్సింది, బట్ అన్ఫార్చునేట్లీ అది డిలే అయిపోయి it is coming after a week now. So ఏం లేదు, it's just a relaxing chair dad కోసం. సో ఆయన just to feel relaxed and it's like a massage chair. So నేను అది పెట్టాము, మేమిద్దరం పెట్టాము అది order. So yeah, he's going to get that gift so soon. And once again, happy birthday అబ్బా. I love you so much and yeah, wish you everything in life.
Nannaku Prematho, Nannaku Prematho. Nannaku Prematho, Nannaku Prematho.
ఇది ఎవరో మొత్తానికి తీసేసుకున్నారు. ఇది కూడా వాళ్ళే తెచ్చారు నరసరావుపేట నుంచి.
ఓకే, వావ్. మిగతా వాళ్ళందరూ కూడా స్వీట్స్ ఇంకా అవన్నీ ఇవన్నీ
డ్రై ఫ్రూట్స్, బిస్కెట్స్.
ఇది డాక్టర్ సమత.
డాక్టర్ సమత గారు పంపించింది.
సమత.
ఇది okay.
Okay, thank you doctor Samatha గారు. ఇంకా వీళ్ళందరికీ కూడా thank you so much. మా వారి బర్త్డేకి చాలా ప్రేమగా పంపించారు అన్నీ కూడా. ఇందులో వాళ్ళ ప్రేమ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందులో నా ప్రేమ కూడా దాగి ఉంది.
అవును, ఇది ఆల్రెడీ కోసాను.
ఓకే, కట్ చేస్తారా?
వాళ్ళు చూస్తున్నప్పుడు
అచ్చా అచ్చా, వాళ్ళు ఉన్నప్పుడు కట్ చేస్తారు మీ ఫ్రెండ్స్ ఎదురుగా.
కొంచెం. ఎస్
ఈ ఈ మూడు కేక్స్ కూడా మా ఎదురుగా మీరు కట్ చేయండి.
ఎస్
అయితే ఫాతిమా పంపించిన కేక్ని కట్ చేసేసి ఆ స్పూన్ తోటి ముందు నాకు తినిపించేయండి.
ఎస్
Happy birthday birthday to you.
నేను ఎప్పుడు తినాలని చూస్తున్నాను. Happy birthday to you, happy birthday.
Happy birthday to you.
Spoons ఎక్కడ? అది కట్ చేసేయండి. Happy birthday to you, happy happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
Okay, ఇది కూడానా?
ఆ
okay.
Happy birthday to you.
happy birthday to you.
Happy birthday to you.
నా కోసమే పుట్టిన మా వారికి పుట్టిన రోజు జయ జయలు.
బాబోయ్, నీకు వంద రూపాయలు తన పాటలాగే.
Yes, wish happy birthday.
Abdul కిలారా
ఎలా ఉంది? నాకు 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 Thank you.
ఇగో.
Super.
హసోదరా.
మీకు గిఫ్ట్.
మా మీటి తెచ్చిన గిఫ్ట్ ఏంటి ఇది? ఇందులో ఏమున్నాయి? వజ్ర వైఢూర్యాలు, మణి మాణిక్యాలు ఏమున్నాయిరా?
ఇది
అంతకంటే విలువైనవి ఉన్నాయి. ప్రేమ, ప్రేమ ఉంది.
ప్రేమ, ప్రేమ అంతా దాగుంది. ఇది నాన్న కోసమా?
ఎస్,
నేను తీసేసుకోనా?
నాన్న కోసం. Okay okay okay, thank you thank you. Open చేయండి.
అది నాకు ఇచ్చారా?
ఇది హండ్రెడ్ పర్సెంట్ నువ్వు తీసుకో.
నేను తీసుకోనా?
స్మెల్ చిన్న వాళ్ళ ఫేవరెట్ సెంట్.
ఎందుకు తీస్ స్ప్రే, ఓకే పెర్ఫ్యూమా.
ఇది పర్ఫ్యూమ్.
నేను ఎందుకు తీసుకోను అని మా వారు చెప్తున్నారంటే నేను పెర్ఫ్యూమ్స్ వాడను కాబట్టి.
అది ఆల్కహాల్.
ఎస్ కేవ్
వావ్ సూపర్. స్మెల్ చూద్దాం.
అయితే
మీటే ఆ స్మెల్ చూస్తుంటే నువ్వే గుర్తుకొచ్చేస్తున్నావు.
అవునా?
అబ్దుల్ కుమార్కి
డాక్టర్ గారు రండి.
It's okay, boys perfume
okay.
అక్కడ రాసుందా బాయ్స్ పర్ఫ్యూమ్ అని?
యా
ఏంటో
అంతే, మెన్స్ పర్ఫ్యూమ్ అని.
కరెక్ట్ టైంకో క్యాప్చర్ హువా.
హలో
Wish happy birthday.
Thank you.
మీకోసం నేను తెచ్చిన గిఫ్ట్స్ ఇవి. ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేయకండి,
తెలిసిపోతుంది.
మీరు రూమ్లోకి వెళ్ళి పర్సనల్గా ఓపెన్ చేయాలి. డామ్ అని బాంబులు పుడతాయి. మీరందరూ కూడా మా వారి బర్త్డే సందర్భంగా మా ఫాతిమా అత్తగారు వచ్చారు. మాకు ఇష్టమైన స్వీట్స్ని తీసుకొచ్చారు. తర్వాత మా మీఠీ కోసం కొన్ని గిఫ్ట్స్ని తీసుకొచ్చారు. మా మీఠీ అంటే వాళ్ళకి చాలా చాలా ఇష్టం. Wow, so beautiful.
Thank you so much.
अच्छे.
ऐसा अच्छा है, ऐसा अच्छा
వావ్!
Thank you so much.
अच्छा है।
ఈరోజు ఈవినింగ్ మా వారు ఒక క్రికెట్ మ్యాచ్ ఉందని చెప్పి అక్కడికి వెళ్ళిపోయారు.
గారు, God bless you. అందరూ ఒకసారి గట్టిగా హ్యాపీ బర్త్డే అంటామా?
ఈరోజు అందరం కలిసి డిన్నర్‌కి వెళ్ళాలని నేను ప్లాన్ చేశాను. మా వారు ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళిపోయారు. మా వారు వారి ఫ్రెండ్స్ తోటి కలిసేటప్పటికి టైం ఎంతయిందో కూడా చూసుకోలేదు. నేను ఎన్ని సార్లు ఫోన్ చేశానోనండి, సైలెంట్‌లో పెట్టేశారంట. మా డిన్నర్ ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఈరోజు చక్కగా మా వారితోటి టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాము. కానీ నేను ఈరోజు చాలా డిసప్పాయింట్ అయిపోయాను. మా వారు తర్వాత వచ్చి సారీ చెప్పారు. కానీ ఒక్క సారీతో ఏమవుతుంది? ఇలా నాలాగా ఎవరెవరికి జరుగుంటుంది? కామెంట్‌లో చెప్తారు గదా!
గారు, please come to the stage. Highest total నూట అరవై మూడు పరుగులు. సో కేవలం ఒక్క బ్యాటరీ టోటల్ స్కోర్ని హైయెస్ట్ టోటల్ చేశారు శాంతాను. విశ్వజిత్ ఐపీఎస్ గారు taken six wickets.
Congratulations to Vishwajit sir. Congratulations.
Warriors.
Make some noise for our Tollywood heroes, the Cine Warriors. Gattiga. It was really amazing to have you all here on one stage.
Before me taking a call, can we request Pavan to please come on to the stage from Maa Spaces? Maa Spaces Pavan గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. Now I request Tarun to speak.
అందరికీ నమస్కారం అండి. I know it's too late. I'll not take too much of your time. First of all, congratulations to the Khaki Bullets, C V Anand sir's team. Well played, sir. Well bowled. Happy that you won.
Right, C V Anand garu and Vishwajit garu and Vamshi garu, next Venu garu, Mohan garu and Anil Goud garu, sir Ramesh Nayak garu, Srikanth garu, Prabhu.
Once
One by one medals ని కలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Now next jersey number twenty one Prabhu garu and Anil, Narender Narender garu and Abhilash garu, next Mansoor.
Once again, congratulations.
కొన్ని ఇయర్స్ బ్యాక్ మా వారిది స్వీట్ బర్త్డే వీడియో ఒకటి నాకు ఇప్పుడే దొరికిందండి. అది మీకోసం ఇప్పుడు ప్లే చేస్తున్నాను. అది ఏ ఇయర్దో మీరు కామెంట్లో నాకు చెప్పాలి.
ప్రసాద్ గారు, కెమెరామెన్ ప్రసాద్ గారు, ప్రసాద్ గారు ఎక్కడ?
వర్మ గారు పెట్టేయండి మీరు.
ఎంత పెడతాము? భోజనం చేయాలి.
కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలే పెట్టండి, కొంచెం పెట్టండి.